Hi, hello, welcome to our channel. So Pawan Kalyan గారు డిప్యూటీ సీఎం గా ఆంధ్రప్రదేశ్ లో పదవిలో ఉన్నారు ఇప్పుడు. ఆ, ఆయన రీసెంట్ గా దీక్షలో ఉన్నారని, దీక్ష చేపట్టారని అందరికీ తెలుసు. సో తిరుమల వారిని దర్శించుకోవడానికి తిరుపతి వెళ్ళారు, అది కూడా ఇద్దరు కూతురుతో అని చెప్పేసి సోషల్ మీడియాలో ఫోటో హల్చల్ అవుతుంది. కానీ ఈ రెండో కూతురు ఎవరు అన్నది చాలా మందికి తెలియదు. సో ఆ విషయం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. సో పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గా తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శించుకోవడానికి తిరుపతి వెళ్ళారు. సో ఇద్దరి కూతురులతో కలిపి ఫోటోలు దిగడం, కంప్లీట్ అన్ని వీడియోస్ ఫొటోస్ కూడా సోషల్ మీడియాలో హల్చల్ అవుతున్నాయి. కానీ మనకు తెలిసినంత వరకు రేణు దేశాయ్ గారి కూతురు ఆ Akira I mean Aadya ఉన్నారని మనకు ఆల్రెడీ తెలుసు.
Akira and Aadya.
బట్ ఈ సెకండ్ కూతురు ఎవరు?
సో సెకండ్ కూతురు ఎవరు అని అంటే ప్రపంచానికి తెలిసినటువంటి పవన్ కళ్యాణ్ గారి బిడ్డలు ఎవరెవరు అని అంటే రేణు దేశాయ్ పవన్ కళ్యాణ్ గారి సంతానం, కొనిదెల అకీరా అండ్ కొనిదెల ఆద్య. సో ఈ ఇద్దరు కూతుర్లు ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు అనేది ఈ రోజు రివీల్ అయింది. ఇద్దరు కలిసి ఇద్దరు కూతురులతో పవన్ కళ్యాణ్ గారు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శించుకోవడానికి వెళ్ళారు. సో అక్కడ బయట డిక్లరేషన్ సంతకం పెట్టడం జరిగింది. Because Christian family కదా, అన్నా లెజ్నోవా. సో దానికోసం డిక్లరేషన్ సంతకం పెట్టించారు కూతురుతో పవన్ కళ్యాణ్ గారు.
యా యా
సో ప్రస్తుతం the hot topic state లో. సో ప్రెసెంట్ వాళ్ళిద్దరు కూతురుతో తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామికి వెళ్ళిన వెంటనే ఆ పిక్చర్స్ బయటకు వచ్చాయి, సోషల్ మీడియాలో బాగా వైరల్ అయితే అందరూ షాక్ గురయ్యారు, అదేంటి పవన్ కళ్యాణ్ గారి ఇద్దరు కూతురు ఉన్నారని చెప్పేసి. సో అన్నా లెజ్నేవా గారి ప్రెసిడెంట్ ఎవరైతే పవన్ కళ్యాణ్ గారి భార్య ఉన్నారో, సో అన్నా లెజ్నేవా గారి కూతురు అనమాట, ఫస్ట్ సంతానం పవన్ కళ్యాణ్ గారికి అన్నా లెజ్నేవా గారికి. ఆమె పేరు పొలీనా అంజనా పవనోవా. అంజనమ్మ గారు ఎవరు అని అంటే పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ తల్లి, తల్లి పేరు అంజనాదేవి. సో ఆమె పేరు, ఆవిడ పేరు వచ్చేటట్లుగా ఆ పేరు పెట్టడం జరిగింది, పొలీనా అంజనా పవనోవా అని చెప్పేసి. సో పవన్ కళ్యాణ్ గారికి అన్నా లెజ్నేవా గారికి ఇంకొక సంతానం కూడా ఉంది, కొడుకు.
అవును, అది అందరికీ తెలుసు, ఐడియా ఉంది.
సో ఈమె సో ఈ అమ్మాయి మొదటి సంతానం, రెండో కొడుకు. సో అతని పేరు మార్క్ శంకర్ పవనోవిచ్, అది అందరికీ తెలిసిందే, చిన్నప్పుడు పిక్స్, చైల్డ్హుడ్ పిక్స్. సో ఇప్పుడు ఇది అంటే చాలా సంవత్సరాల తర్వాత ఈమె బయటికి రావడంతో ప్రపంచానికి తెలిసిందనమాట.
బయటికి రావడం.
సో దీని పట్ల ఆశ్చర్యపడాల్సినటువంటి అవసరం లేదు. రకరకాలుగా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు. ఆ పిచ్చి పిచ్చి మాటలు, ఆ పిచ్చి కోతలు అవన్నీ కొట్టేసే ఆయన ఈరోజు ఇరవై ఒకటికి ఇరవై ఒకటి కొట్టి ఈరోజు డిప్యూటీ సీఎంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి సేవ చేస్తున్నారు. సో పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే, ఫస్ట్ మన ఇంట్లో నుంచి ఒక డిక్లరేషన్, మన ఇంట్లో ఒక ఒక పని చెయ్యాలంటే మనం చేసిన తర్వాత ప్రజలు మనం చేసి చూపిస్తే వాళ్ళు ఫాలో అవుతారు. సో ఇప్పుడు ఏదైతే ఒక లడ్డు ఇష్యూ కానీ డిక్లరేషన్ ఇష్యూ, డిక్లరేషన్ ఇప్పుడు వైఎస్ జగన్ అనే వ్యక్తి ఒక క్రిస్టియన్. సో అతను గుళ్ళోకి రావాలని డిక్లరేషన్ పెట్టాలి.
అవును,
ఎవరైనా సరే అన్ని మతస్థులు ఎవరైతే ఉంటారో అది రూల్, అది కొండ మీద ఉన్నటువంటి రూలు. సో ఆ రూల్ ప్రకారమే ఇప్పుడు క్రిస్టియన్ ఫ్యామిలీ కాబట్టి అన్న లెజ్నోవా గారు, సో ఆబ్వియస్లీ కూతురు అంజనా పవనోవా గారు కూడా సైన్ చేసి వెళ్ళాలి కాబట్టి సో ఆబ్వియస్లీ సైన్ చేసి తీసుకెళ్లారు.
సైన్ చేయాలి చేశారు.
సో ఇది ఒక నేను నేను చెప్పడం కాదు, చేసి చూపిస్తాను. నా ఫ్యామిలీలో ఉన్నా సరే నేను నేను ఇది నా కుటుంబ సభ్యులు ఎవరైనా సరే సంతకం పెట్టించే లోపల తీసుకెళ్తానని చేసి చూపించారు. సో పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తారో చెప్పిందే చేస్తారు, చేసిందే చెప్తారు కాబట్టి ఇంకోసారి ఈ రోజు మళ్ళీ ప్రూవ్ అయింది.